అమరజీవి పొట్టి శ్రీరాములు ఆత్మార్పణ దినోత్సవం వర్ధంతి డిసెంబర్ పదిహేనవన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలని జీవో విడుదల చేసిన సందర్భంగా ఈరోజు పొదలకూరు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు చిత్రపటాలకు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో అమర్తలూరు చెంచయ్య, పొట్టి సుధాకర్, ఆకులూరు విజయకుమార్, పిన్నెల ప్రభాకర్, మణిస్వామి, తన్నీరు సురేష్ బాబు, గుర్రం మీరా, మధు, పైడా కామేశ్వరరావు, చిట్లూరు సుబ్రహ్మణ్యం, స్వామి కృష్ణం, వెంకటరమణయ్య, జొన్నలగడ్డ బ్రహ్మయ్య, రాచపూటి ధనుంజయ, రాచపూటి రామలింగయ్య, వాకాటి ప్రసాద్, రామారావు, పెసల వెంకటేశ్వర్లు, బ్రహ్మయ్య, నరసింహస్వామి, కొణిజేటి శ్రీనివాసులు, మిరియాల శ్రీనివాసులు, నున్న వెంకటేశ్వర్లు, రాజా లక్ష్మీనారాయణ, రాజా సాయికుమార్, దుగ్గిశెట్టి మోహన్ గారు పాల్గొన్నారు.
జై చంద్రబాబు,
జై పవన్ కళ్యాణ్, జై సోమిరెడ్డి, సోమిరెడ్డి గారి నాయకత్వం.
జై సోమిరెడ్డి. వర్ధిల్లాలి.
సార్ ఇటు చూడు.
విశాఖ అయితే ఒక్క నిలబడదు.
జై సోమిరెడ్డి.
నా పేరు గుర్రం మీరా మధు, పొదలకూరు టౌన్ ఆర్యవైశ్య సంఘ ప్రెసిడెంట్ని. అమరజీవి పొట్టి శ్రీరాములు అమరజీవి పొట్టి శ్రీరాములు గారు పంతొమ్మిది వందల ఒకటి మార్చి పదహారున గురవయ్య మహాలక్ష్మి దంపతులకు జన్మించారు. ఆయన గాంధీజీ అనుయాయిగా సబర్మతి ఆశ్రమంలో చేరాడు. ఉప్పు సత్యాగ్రహంలోను క్విట్ ఇండియా ఉద్యమంలో మా పాల్గొన్నాడు. స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పది మనకు స్వాతంత్రం వచ్చినప్పటికీ తెలుగువారికి ప్రత్యేక ప్రత్యేక రాష్ట్రం లేకపోవడం చాలా బాధాకరమైనది. తమిళ పరిపాలనలో ఎన్నో బాధలు ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చింది. అప్పుడు ఉమ్మడి మద్రాసు రాష్ట్రం కూడా ఒక భాగంగా ఉండి తమిళ పరిపాలనలో ఇబ్బందులు ఎదుర్కొంటూ వచ్చింది. అయితే యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి ప్రాణత్యాగం చేసి ఆంధ్ర రాష్ట్రకు కారకుడయ్యాడు. పంతొమ్మిది వందల యాభై రెండు డిసెంబర్ పదిహేనున నిరాహార దీక్ష చేసిన తర్వాత అతను మరణించాడు. కానీ అప్పటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు చేయాలని చెప్పని ఆంధ్రులకే కాక తమిళ, కేరళ, మరాఠీ, గుజరాతీలకు ప్రత్యేక రాష్ట్రాలు ఏర్పాటు చేశాడు. ఆంధ్ర రాష్ట్రకు అవ అవతరణ కారకుడైన పొట్టి శ్రీరాములు గారు ఆంధ్రుల గుండెల్లో ఎప్పుడు స్థిరస్థాయిగా నిలిచిపోయారు.
డిసెంబర్ పదిహేను అతని వర్ధంతి సందర్భంగా నిన్నటి రోజున డిసెంబర్ ఏడవ తారీఖున ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మార్చి పదహారు పొట్టి శ్రీరాములు జయంతి కానీ, డిసెంబర్ పదిహేను మార్చి పదహారు పొట్టి శ్రీరాములు జయంతి కానీ, డిసెంబర్ పదిహేను పొట్టి శ్రీరాములు వర్ధంతి కానీ అధికారికంగా ప్రకటన చేశారు. గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ, కలెక్టర్ ఆఫీసుల్లోనూ, గ్రామ గ్రామ సచివాలయ, జిల్లా స్థాయి, మండల స్థాయిలోనూ ప్రతి గవర్నమెంట్ ఆఫీసుల్లోనూ పొట్టి శ్రీరాములు జయంతిని కానీ పొట్టి శ్రీరాములు వర్ధంతిని కానీ అధికారికంగా ప్రకటించి ప్రతి సంవత్సరం జయంతి వర్ధంతి జరుపుకోవాలని చెప్పి ఆదేశించారు. ఇందుకు మద్దతుగా పొదలకూరు ఆర్యవైశ్య సంఘం తరపున వారందరికీ మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, సర్వేపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి పొదలకూరు ఆర్యవైశ్య సంఘం తరపున కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అలాగే పొదలకూరు ఆర్యవైశ్య పొదలకూరు ఆర్యవైశ్య సంఘంలో ఇప్పుడు ఎస్పీఎస్ఆర్ నెల్లూరు జిల్లా రూరల్ రూరల్ ఆర్యవైశ్య సంఘం అమర్తూరు చెంచయ్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఆర్యవైశ్య సంఘం సోదరులు, మీరు మిత్రులు మరియు శ్రేయోభిలాషులు అందరూ వచ్చి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి, పవన్ కళ్యాణ్ గారి చిత్రపటానికి, సోమిరెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం చేయడం జరిగింది. ఈ విధంగా మాకు ఆర్యవైశ్య సోదరులందరం హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు మరోమారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
చెప్పు, హిస్టరీ మొత్తం చెప్పేశారు.
నారా చంద్రబాబు నాయుడు గారు మన మన ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు నిన్న దినమున పొట్టి శ్రీరాములు వర్ధంతిని కానీ జయంతిని కానీ అధికారికంగా ప్రకటించడం జరిగినది. ఈ ప్రకటించిన దానివల్ల ఎస్పీఎస్ఆర్ రూరల్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడిగా అధ్యక్షుడైనటువంటి అమర్తలూరు చెంచయ్యని మేమందరం మా ఆర్యవైశ్య సోదరులందరం కలిపి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, సోమిరెడ్డి గారికి అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇదే విధంగా మాకు ఫస్ట్ చంద్రబాబు నాయుడు సీఎం రెండు వేల పద్నాలుగులో కూడా ముందు ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసే చేసినటువంటి వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు. ఆ రోజు కూడా మన పొదలకూరులో కొంతమందికి ఆర్యవైశ్య సోదరులకు లోన్లు కూడా వచ్చినాయి. నెక్స్ట్ ప్రభుత్వంలో ఆర్యవైశ్య సంఘం అసోసియేషన్ ఏర్పాటు చేశారే కానీ ఎవరికి లోన్లు కానీ ఏమి రాలేదు. ఈ చేప చంద్రబాబు నాయుడు గారు వచ్చి మళ్ళీ కొన్ని కోట్లు మా ఆర్యవైశ్య సోదరులకు రిలీజ్ చేసినాడు. వీటన్నిటికి కలిపి కృతజ్ఞత తెలుపుకుంటున్నాము.